ఆ పొగ లోపల మొత్తం చుట్టుకుంటుంది అది. ఆ బయట పొగ సార్ రూమ్ అంతా పొగ అయింది.
చాలా పర్యావరణానికి చాలా ముప్పు కలుగుతుంది. అవన్నీ భూమిలో కలిసిపోకోకుండా ఇబ్బందులు ఎదురవుతాయి.
బాబు, నువ్వు పక్కన బాబు, బ్యానర్ కనరా.
స్తూపం వద్ద విగ్రహాల చుట్టూ కూడా అందరూ విద్యార్థులు నిల్చోవాలని కోరుతున్నాం.
దీన్ని కనుక రోడ్ల మీద వాటి మీద పడేసినట్లయితే అది కుళ్ళేదానికి అవకాశం లేదు. ఈ కుళ్ళనటువంటి పదార్థాలు అన్నీ కూడా
అందరికీ నమస్కారం. ప్లాస్టిక్ వద్దు, కాగితం వద్దు, సాధిద్దాం, సాధిద్దాం, స్వర్ణాంధ్ర సాధిద్దాం. అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పే స్లోగన్స్ పలకాలి.
పూర్తిగా నివారించాలని దానిలో భాగంగా ఈరోజు మానవహారం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించాలి.
రమేష్ కనబట్లా.
ఒక మినిస్టర్ కానట్లా.
అందరూ కూడా ఇక్కడ ఈ యొక్క స్టాచ్యూ చుట్టూ కూడా మానవహారంగా నిల్చోవాలి.
అట్లా.
ప్రాణాలు తీకు, ప్లాస్టిక్ వద్దు, కాగితం వద్దు, చెత్త వేయకు, గుంట ఆరోగ్యాల పంట, క్లీన్ ఆంధ్ర, క్లీన్ ఆంధ్ర.
కోటా.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
రీసైక్లింగ్ చేస్తాం అన్నమాట. దానికి మాత్రమే ఉపయోగించాలి. ఇది భూమిలో ఎన్ని రోజులు ఉన్న కుల్లదు కాబట్టి దీనివల్ల పర్యావరణానికే కాకుండా
స్టీల్ క్యాన్లు ఇట్లాంటివి వాడాలా. కాబట్టి ఈ విషయం గురించి గౌరవనీయులు మన సార్ మంత్రివర్యులు మీకు కొన్ని విషయాలు.
మానవహారం చేసి అక్కడ డంపింగ్ యార్డ్
రమ్మన్నారు పక్కనండి.
అక్కడికి పంపించమన్నారు సార్.
గ్రామ సభలు చేపట్టి పల్లె పండుగని కూడా తీసుకురావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గ్రామ అభివృద్ధిలో తెలుగుదేశం పాత్ర కీలకమైంది. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పక్షాల ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర సంక్షేమానికి పునరంకితమైందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
నా చేత చేసి తోలిచ్చాడుగా. వీటిలో టెన్షన్ భయం లేకపోతే పనేం లేదు. భయపడతా భయపడితే ఏది లేదు.
ఆడేది కడుతుంది.
కొద్ది పైకి లేపమను. కొంచెం లేదు లేదు లేదు, తగిలిద్ది. చిన్నంగా చాలు లేదా, కొంచెం పైకి లేప.
ఈ విధ్వంసాల తర్వాత మళ్ళా అభివృద్ధిని తీసుకొస్తున్నాం. జన్మభూమి కార్యక్రమం కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్ కావచ్చు, ఇవన్నీ కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి ముందు ఇవన్నీ కూడా చేపట్టే కార్యక్రమాలే. ఎన్డీఏ ప్రభుత్వం ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో విజన్ స్వర్ణాంధ్ర 47 సాధించాలనే లక్ష్యంతో ముందడుగులు వేస్తూ ఉన్నారు. దానికి తోడుగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా పల్లెసీమల ప్రగతి కొరకి ముందున్నారు. అదేవిధంగా అర్బన్ వెల్ఫేర్ మినిస్టర్ నారాయణ గారు కూడా పట్టణాల కోసం కృషి చేస్తూ ఉన్నారు. వీటన్నిటిలో భాగంగా మన ఇంటి దగ్గర నుంచి, మన గ్రామం నుంచి, మన ఊర్లు బాగుపడాల లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంకల్పంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు థీమ్గా ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ఒకసారి వాడు పడేసే వస్తువులు కాకుండా మళ్ళీ వాడుకునేటువంటి క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, అదేవిధంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, అటువంటి వాటి ప్రోత్సహించాలని తెలియజేస్తుండ్రు. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని వేరు చేసి గ్రామ పంచాయతీల ద్వారా వాటిని సేకరణ చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద చేసుకుంటూ చెత్త నుండి సంపద తయారు చేసే పైగా మనం ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు చెత్త మీద పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వాన్ని, చెత్త ముఖ్యమంత్రులు చూసాం. ఈరోజు చెత్త నుంచి సంపదను తయారు చేసేటువంటి అభివృద్ధి కాముకుడు, ఆ విజనరీ లీడర్ని మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం ఈ కొండేపి గ్రామంలో పారిశుద్ధ్యం మీద అవగాహన ర్యాలీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో కూడా సాయంత్రం దీని మీద అవగాహన కార్యక్రమం నిర్వహించమని చెప్పేసి నేను విద్యాశాఖ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ప్లాస్టిక్ నుంచి ఉపయోగపడేటువంటి వస్తువులు తయారు చేస్తానో వాటిని కూడా మండల కేంద్రాల్లో బెంచెస్ని పర్చేజ్ చేసి ఏర్పాటు చేస్తే ప్రజలకు కూడా ఈ పనికిరానటువంటి మనం పడేసినటువంటి వేస్ట్ వల్ల ఉపయుక్తంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ విజన్ స్వర్ణాంధ్ర సాధన కోసం ప్రజలందరూ కూడా నడుం బిగించాలి, పునరంకితంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.